అన్యజంతువు దాడిలో మృతి చెందిన మేకలను చూసి రోదిస్తున్న పాడి రైతు ఆవేదనతో అధికారుల సహాయం కోరుతున్నాడు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ఎలుకుర్తి గ్రామానికి చెందిన పాడి రైతు మినుముల రమేష్ పెంపకం చేస్తున్న మేకలపై శనివారం అర్ధరాత్రి గుర్తు తెలియని ఏదో జంతువు దాడి చేసి 8 మేకలను చంపిందని, ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా మరో రైతు నష్టపోకుండా అటవీ జంతువును గుర్తించాలని స్థానిక తహసీల్దార్, ఫారెస్ట్, పశుసంవర్ధక, పోలీస్ అధికారులు సహాయం చేయాలని ఆవేదన వ్యక్తపరిచారు.
ధర్మసాగర్ మండలం ఎలుకుర్తి గ్రామంలో మినుముల రమేష్ మా అన్నగారి కుమారుడు, మా అన్నయ్య అయిన ఒక 25 మేకలు పెంచుతుండగా ఒక 10 మేకలను అవి కుక్కలు మరి ఏమో అన్య జంతువులు తినడం జరిగింది. ఉదయంనే 7 గంటలకే ఆ యొక్క సంఘటన చూసి నేను వెటర్నరీ డాక్టర్కు ఫోన్ చేయడం జరిగింది. ఆ డాక్టర్ ఏమనడం అంటే భూమేశ్ సారు అట్లయితే ఎంఆర్ఓ గారికి మళ్ళీ గ్రీవెన్స్ ఎలానన్నా ఇయ్యమని చెప్పడం జరిగింది. ఒక విలేకరికి ఫోన్ చేయడం ద్వారా విలేకరి ఏం చేసిందంటే ఒక పోలీస్ స్టేషన్ నెంబర్ ఇస్తే ఆ నెంబరు వాళ్ళే నాకు ఫోన్ చేసి వివరాలు అడగడం జరిగింది. వాళ్ళు వివరాలు అడగడం, వాళ్ళు మళ్ళీ అదే విధంగా ఆ వివరాలు ఆర్ఐ మేడంకు వాట్సాప్లో పెడితే ఆర్ఐ మేడం ఆ యొక్క వెటర్నరీ డాక్టర్ని పిలిచి ఒకవేళ పంచనామా చేస్తే మేము ఆయన చేయగలుగుతామని ఇట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకోవడమే తప్ప మమ్మల్ని ఒక్కరు వచ్చి సందర్శించిన వాళ్ళు కాదు, మమ్మల్ని ఒక్కరు వచ్చి చూసిన వాళ్ళు కాదు. మీకు ఇట్లా మాకు కనీసం ఏ జంతువు తిన్నదనే సహాయం లేకుండా కనీసం ఏ జంతువు తిన్నదో కనీసం తెలవడం కోసం అన్న మేము ఆ యొక్క అధికారాలను మేము వేడుకోవడం జరుగుతున్నది. ఏ జంతువు దాడి చేసిందో కూడా మాకు తెలియకుండా, ఆనవాళ్ళు తెలియకుండా పోతుంది. కనీసం ఆ జంతువు అన్న దాడి చేస్తానా మాకు తెలుసుకోవడానికన్నా మేము ఆస్కారం ఉంటే మమ్మల్ని వచ్చి చూసిన వాళ్ళు లేరు, ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. సంఘటన ఇంకా జరగకుండా కనీసం వేరే రైతుల కన్నా తెలియడం కోసమన్నా, కొద్దిగా అలర్ట్గా ఉండడం కోసమన్నా మాకు మళ్ళీ ఇంట్లోకి ఏమంత దూరంలో ఉండదు, దగ్గరనే ఉంటుంది, చాలా దగ్గరనే ఉంటుంది, బాటకే ఉంటుంది, ఏమంత అడవిలో కూడా ఉండడం అనేది లేదు.